జాగ్రత్తగా ఉండండి. కొండలు లోయలు రెండు సాదృశ్యాలు మనకు కనబడతా ఉంటాయి. కొండలు దేనికి సాదృశ్యం అంటే దేవుని సన్నిధికి సాదృశ్యం, దేవుడితో సహవాసానికి సాదృశ్యం. చూడండి, మోషే దేవుడితో సహవాసం చేశాడు. ఒక స్నేహితుడు మరొక స్నేహితుడితో మాట్లాడినట్లుగా మోషే దేవుడితో మాట్లాడాడట. ఎక్కడ మాట్లాడేవాడు మోషే? ఎక్కడ మాట్లాడేవాడు? సీనాయి పర్వతం మీద. అంటే కొండలు పర్వతం అనగానే దేనికి సాదృశ్యమయ్యా అంటే దేవుని సన్నిధికి సాదృశ్యం, దేవునితో సహవాసానికి సాదృశ్యం, దేవునితో ఐక్యమవడానికి సాదృశ్యం. లోయలు దేనికి సాదృశ్యమయ్యా అంటే చూడండి, లోయలు దేనికి సాదృశ్యం అని చెప్తాను. రెండు లోయలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి ఏలాలోయ. ఏలాలోయ మీకు ఎవరికైనా గుర్తుందా? ఏలాలోయలో ఏం జరుగుతుందో చెప్తే ఓహో అదా, అది ఎవరికి తెలుసు తెలీదు అంటారు. చూడండి, ఒకసారి ఫిలిష్తీయులందరూ కూడా ఏలాలోయలోకి వచ్చి ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి వచ్చారు. ఆ ఫిలిష్తీయుల్లో ఒకడు 6 మూరల జానుడు ఉన్నటువంటి గొల్యాతు ముందరకు వచ్చి, మీరు మీ వాళ్ళు మా వాళ్ళు దెబ్బలాడుకోవద్దు, మీలో ఎవడైనా దమ్మున్నవాడు ఉంటే వచ్చి నన్ను ఒక్కడినే జయించండి, నన్ను ఒక్కడిని జయిస్తే చాలు, మా దేశమంతా మీకు స్వాధీనపరుచుకుంటాం, స్వాధీనమైపోతాం, మీలో ఎవడైనా ఉంటే రండి అంటే ఎవడు రావట్లేదు. వీడు ఇశ్రాయేలు తిట్టడం మొదలెట్టాడు, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను తిట్టడం మొదలుపెట్టాడు. ఈలోపు యెషీ అనేటువంటి ఒక ఆయన వారి 7 కొడుకుల్లో చివరి కొడుకు అయినటువంటి గొర్రెలను కాసుకుంటున్నటువంటి దావీదును పిలిచి యుద్ధరంగంలో పనిచేస్తున్నటువంటి, యుద్ధంలో పనిచేస్తున్నటువంటి, సైన్యంలో పనిచేస్తున్నటువంటి అన్నగారులకి ఆహారం పట్టుకెళ్ళమని చెప్పాడు. అప్పుడు ఈ దావీదు ఆహారం మూట కట్టుకుని ఆ అన్నగారుల దగ్గరికి యుద్ధంలోనికి వచ్చాడు. ఆ యుద్ధంలోనికి రాగానే దావీదుకు గొల్యాతు కనబడ్డాడు. ఈ గొల్యాతు ఏం చేస్తున్నాడయా అంటే ఇశ్రాయేలుల దేవుణ్ణి అవమానపరచడం మొదలుపెట్టాడు, ఇశ్రాయేలులను తిట్టడం మొదలు పెడుతున్నాడు, ఇశ్రాయేలుల దేవుణ్ణి హింస హేళన చేయడం మొదలుపెట్టాడు. వెంటనే ఈ దావీదుకు రోషం పుట్టుకొచ్చింది. ఈ సున్నతి లేని వాడు దేవుణ్ణి తిట్టడానికి ఏ పాటి వాడు? మీరు ఎవరు యుద్ధం చేయడానికి వెళ్ళకపోతే నేను వెళ్తాను అన్నాడు.
వాళ్ళందరూ అనుకున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్తావురా అన్నారు. అబ్బే కుదరదు, నేను వెళ్తాను అన్నాడు. రాజుగారి దగ్గర తీసుకెళ్ళారు. రాజుగారు అన్నాడు, నీ వయసు ఎక్కడ, ఆడి వయసు ఎక్కడ, ఆడెక్కడ, నువ్వెక్కడ అన్నాడు. అలా కుదరదండి, ఓసారి నేను గొర్రెలు మేపుకుంటుంటే సింహం వచ్చింది చంపేశాను, ఎలుగుబంటి వచ్చింది చంపేశాను, ఈడెంతని అన్నాడు. ఊరే సింహం వేర్రా, ఎలుగుబంటి ఏడురా, ఈడేడురా, ఈడు వేరు అంటే కుదరదు, వెళ్తానన్నాడు. సరే అయితే రాజుగారు అన్నాడు, నీ సావుకు నువ్వే ఉత్తరవాదివి. సంతకాలు ఎట్టించుకున్నారు. ఆర్మూరంతా ఆ యొక్క యుద్ధోపకరణాలన్నీ ధరింపజేశారు. మోయలేకపోతున్నాడు, అడిగేలేకపోతున్నాడు. అప్పుడు అన్నాడు, ఏ మోయలేకపోతున్నావు, ఇంకా ఆడి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తారో, కత్తి తీయలేకపోతున్నావు, నువ్వు వెళ్ళలేదు ఏమవుతుందంటే నాకు ఈ వద్దు, నాకు తీసేయండి అన్నాడు. తీసేసిన తర్వాత మళ్ళీ అంటాడు, నేను వెళ్ళిపోతాను అంటాడు. ఎక్కడికి వెళ్తారో, ఇవి ఉంటేనే వెళ్ళలేకపోతున్నావు, ఇవి ఉంటేనే కష్టమైపోద్ది, నువ్వు లేకుండా ఎక్కడికి వెళ్తావు, వాడు ఒక్క ఏట్లో చంపేస్తాను నేను, వాడు నీకంటే బలవంతుడు, నీకంటే యుద్ధశూరుడు, నీకంటే జ్ఞానం కలిగిన వాడు, నీకంటే కత్తి గట్టి పెద్ద కత్తి ఉన్నవాడు, వెళ్ళలేవు, యుద్ధం చేయొద్దు అన్నాడు. వెళ్తానన్నాడు. సరే అని సంతకాలు ఇట్టించుకున్నారు, పంపించేశారు. ఆయన చూస్తున్నప్పుడు అందరూ అనుకున్నారు వీడికి బెర్త కన్ఫామ్. ఎవరికి? దావీదుకి బెర్త కన్ఫామ్ అంటే డెత్ కన్ఫామ్ అనుకున్నారు వీళ్ళు. వీడికి గొయ్యి తీసేయలేక ఎవరన్నా పంపించండి అన్నట్టుగా చూసుకుంటున్నారు. అప్పుడు దావీదు వెళ్ళాడు, అంటున్నాడు, యుద్ధము యెహోవాదే, నేను యెహోవా పేరిట యుద్ధశూరుడని యెహోవా పేరిట యుద్ధమునకు వస్తున్నానని చెప్పి ఒక ఒడిసెల తీసుకుని ఆ ఒడిసెలలో రాయి పెట్టి గిర్రగిర్రగిర్ర తిప్పి కొడితే గొల్యాతు దెబ్బతో పడిపోయాడు. జాగ్రత్తగా వినండి, ఏలాలోయలో దావీదు గొల్యాతు మీద విజయాన్ని పొందాడు. ఏలాలోయలో దావీదు తనకంటే బలవంతుని మీద జయాన్ని పొందాడు. ఏలాలోయలో దావీదు తనకంటే ఎన్నో రెట్లు గొప్పవాడైనటువంటి యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి గొల్యాతు మీద విజయాన్ని పొందగలిగాడు. ఎలా పొందగలిగాడంటే కారణం అది దావీదు యొక్క గొప్పతనం కాదు, కానీ దావీదుకు సహకరించిన దేవుని యొక్క శక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోయలోనే ఉన్నాడు, కానీ ఆ లోయలో దావీదుకు దేవుని సహాయం అందింది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. రెండవ విషయం మీకు జ్ఞాపకం చేస్తే ఏన్గెదీ లోయ, ఏన్గెదీ లోయ రెండవ దిన వృత్తాంతాలు 20వ అధ్యాయం మనకు కనబడుతుంది. ఏన్గెదీ లోయ. ఈ ఏన్గెదీ లోయలో అమోనీయులు, మోయాబీయులు, మెహాతీయులు అనేటువంటి మూడు దేశాల ప్రజలు సైన్యము యెహోషాపాతు మీదకి యుద్ధం చేయడానికి వస్తారు.
అప్పుడు యెహోషాపాతు ఏం చేస్తాడంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని దగ్గర బతిమలాడుకుని యుద్ధానికి వెళ్ళడానికి సైన్యాన్ని సిద్ధం చేసుకుని ఆ సైన్యానికి ముందు పాటలు పాడే వారిని పెట్టి యుద్ధానికి తీసుకెళ్తూ ఉంటాడు. ఎప్పుడైతే యుద్ధానికి వెళ్తూ ఉంటారో ఆ యుద్ధాన్ని చేయకముందే ఈ పాటలు పాడేవారు వెళ్తున్నప్పుడే ఆ యుద్ధంలో ఆ యెహోషాపాతు యుద్ధము చేయకమునిపే, యెహోషాపాతు యొక్క సైన్యము కత్తి తీయకమునిపే దేవుడు గొప్ప కలవరాన్ని వాళ్ళలో పుట్టించక ఆ వచ్చినటువంటి శత్రు సైన్యం అంతా కూడా వాళ్ళలో వాళ్ళే పొడుచుకుని చచ్చిపోయారు. దేవుడు యెహోషాపాతుకి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. అప్పుడు వెంటనే ఆ ఏన్గెదీ లోయను ఏమని పిలిచారు తెలుసా? బెరాకా లోయ అని పిలిచారు. బెరాకా లోయ అంటే అర్థం ఏంటో తెలుసా? ఆశీర్వాదపు లోయ. దేవునికి స్తోత్రం. అది లోయే, లోతట్టు ప్రాంతమే, బలహీనమైన ప్రాంతమే. కానీ ఆ బలహీనమైన ప్రాంతం కూడా ఆశీర్వాదకరంగా మార్చబడింది. కారణం ఏంటో తెలుసా? ఆ బలహీన సమయాల్లో కూడా దేవుడు వారికి సహాయకుడుగా ఉన్నాడు. మీరు వెళ్ళబోయే దేశంలో కొండలుంటాయి, మీరు వెళ్ళబోయే దేశంలో లోయలు ఉంటాయి. జాగ్రత్తగా వినండి. కొండలు ఎక్కాల్సినప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు మీతో ఉన్నాడు. లోయలో ఉన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉంటే, దిగజారిన స్థితిలో ఉంటే, అవసరత స్థితిలో ఉంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆ లోయను కూడా దేవుడు మీ కొరకు ఆశీర్వాదకరంగా మార్చగలడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఆ లోయలో ఉన్నప్పుడు, లోతట్టులో ఉన్నప్పుడు, దిగజారిన స్థితిలో ఉన్నప్పుడు, జారిన స్థితిలో ఉన్నప్పుడు, పడిన స్థితిలో ఉన్నప్పుడు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు మీకు సహాయం చేయడానికి దేవుడు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో మీరు జ్ఞాపకం పెట్టుకోనండి, దేవుని సన్నిధి మీరు అనుభవించబోతున్నారు. ఈ నూతన సంవత్సరం దేవుని యొక్క సహవాసాన్ని మీరు అనుభవించబోతున్నారు. ఈ నూతన సంవత్సరం దేవుని కృప మీరు పొందుకోబోతున్నారు. ఈ దేవుని యొక్క నూతన సంవత్సరంలో దేవుని సహాయాన్ని మీరు అనుభవించబోతున్నారు. ఈ నూతన సంవత్సరంలో దేవుని యొక్క సహాయము మీరు పొందుకుని ప్రతి విధమైన శాపము ఆశీర్వాదకరంగా మార్చబడిపోతుంది. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. మరింత బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఒకటంటున్నాడు, మీరు వచ్చినటువంటి దేశం లాంటిది కాదు ఇదే. అక్కడ కొండలు లేవు, లోయలు లేవు. కానీ ఇక్కడ కొండలు ఉంటాయి, లోయలు ఉంటాయి. కానీ రెండు సమయాల్లో నేను మీతో ఉంటాను. ఇక రెండవది మాట్లాడుతున్నాడు చూడండి, అది ఆకాశ వర్ష జలము త్రాగును. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు వచ్చిన దేశంలో వర్షాలు లేవు, ఈజిప్ట్లో వర్షాలు పడవండి, ఎప్పుడో పడతాయి. ఈజిప్ట్లో వాళ్ళ పంటకు కానివ్వండి, వాళ్ళ వ్యవసాయానికి కానివ్వండి, వాళ్ళ త్రాగడానికి కానివ్వండి, వాళ్ళ బ్రతకడానికి కానివ్వండి, ఒకే ఒక్క ఆధారం, నీటి ఆధారం ఒకటే, ఏంటంటే నైలు నది. నైలు నది తప్ప ఈజిప్ట్ వాళ్ళకి ఇంకో వేరే ఆధారం లేదు, వర్షాలు కూడా లేవు. నైలు నది ఆధారం. ఈ నైలు నది ఎలాంటిదో తెలుసా? జాగ్రత్తగా వినండి. నైలు నది ఎలాంటిదో తెలుసా? నైలు నది ఈజిప్ట్లో పుట్టలేదు. దీని ప్రారంభం చెప్తే చూడండి. నైలు నది ప్రపంచంలో అత్యంత పొడవైన నది. అది అమెజాన్ కంటే 2000 కిలోమీటర్లు పొడుగది. ప్రపంచంలో అత్యంత పొడుగైనటువంటి నది, అత్యంత జీవనది. ఈ నది ఈజిప్ట్లో పుట్టలేదు. ఎక్కడ పుట్టిందంటే ఈ నదికి రెండు నదులు కలుస్తాయి. రెండు నదులు కలిపి ఒక నైలు అవుతుంది, ఒక నది అవుతుంది. ఏంటంటే ఒకటి వైట్ నైలు, రెండోది బ్లూ నైల్. వైట్ నైల్ అనేటువంటిది ఎక్కడ ప్రారంభమైందంటే బురుండి, రవాండా అనేటువంటి దేశాల్లో ఉన్నటువంటి విక్టోరియా అనేటువంటి ఒక నదిలో ఒక సరస్సు దగ్గర ప్రారంభమైంది. ఏంటది? వైట్ నైల్ అనేటువంటి నది. రెండో నది ఏంటంటే బ్లూ నైల్. ఈ బ్లూ నైల్ అనేటువంటి నది ఇథియోపియా దేశంలో ఉన్నటువంటి తానా అనేటువంటి ఒక సరస్సు దగ్గర ప్రారంభమైంది. ఈ రెండు నదులు ఇంచుమించు ఇది కొన్ని దేశాల గుండా, ఆ నది కొన్ని దేశాల గుండా ప్రవహించుకుంటూ ప్రవహించుకుంటూ వచ్చి ఒక చోట అట్బారా అనేటువంటి స్థలంలో, అంటే ఇథియోపియా దేశంలో ఈ రెండు నదులు కలిసి నైలు నది కింద రూపాంతరం చెందుతాయి. బ్లూ నైల్, వైట్ నైల్ కలిసి మెయిన్ నైలు, ఒక పెద్ద నైలు నది కింద ప్రవాహంగా మారి అక్కడి నుంచి ఇది ఈజిప్ట్లోనికి ఇంచుమించు 16 దేశాలలో ప్రవహించుకుంటూ ఈజిప్ట్లోనికి వచ్చి ఈజిప్ట్లోంచి మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. అంటే వీళ్ళకు వచ్చేటువంటి నీళ్లు ఎవరికి? ఈజిప్ట్ వాళ్ళకి వచ్చేటువంటి నీళ్లు వీళ్ళే కాదు. వీళ్ళు ఎవరి మీద ఆధారపడాలంటే వేరే దేశాల మీద ఆధారపడాలి, వేరే దేశాల నీళ్ళ మీద ఆధారపడాలి, వేరే దేశాల యొక్క కనికరం మీద ఆధారపడాలి. కానీ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? మీరు వచ్చినటువంటి దేశంలో నైలు నదికి మీద ఆధారపడేవారు, ఆ వేరు దేశాల మీద ఆధారపడేవారు, వేరే ప్రజల యొక్క అనుమతి మీద ఆధారపడేవారు. కానీ మీరు వెళ్ళబోయే దేశం చూసారా? ఆ దేశం ఎలాంటిదో తెలుసా? ఆ దేశంలో మీరు ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఆ దేశంలో నేను మీ కొరకు వర్షాన్ని కురిపిస్తాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. మీ నీళ్లు మీరు తాగుతారు, మీ భోజనం మీరు తింటారు. మీరు ఒకరి కోసం ఒకరి కనికరం కోసం ఎదురు చూడాల్సిన అవసరము లేదు. దేవుడే మీ మీద కనికరపడి, దేవుడే మీ మీద కనికరపడి ఆయన ఆకాశమైనటువంటి ఆ యొక్క ధననిధిని తెరిచి ఆయన ఆకాశము నుండి ఆయన వర్షమును పంపి మీ దేశమును తడుపుతాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చదువుదాం. కీర్తన గ్రంథము 65వ కీర్తన 9వ చరణాన్ని మనం చూద్దాం. చూడండి, నువ్వు భూమిని దర్శించి దానిని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలుగు చేయుచున్నావు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఎలాగంట, నువ్వు భూమిని దర్శించి దాన్ని తడుపుతున్నావు. దాన్ని తడుపుతున్నావు అంటే దానికి వర్షాన్ని ఇస్తున్నావు. అది వర్షం కురుస్తుంది. ఆ వర్షం రావడం వల్ల దానికి ఏమవుతుంది? మహదైశ్వర్యం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఒకటిపై ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వరకు పాత సంవత్సరంలో, పాత దేశంలో, పాత దేశం అనబడిన పాత సంవత్సరంలో నువ్వు ఒకటి మీద ఆధారపడ్డావేమో, ఒకటి కనికరం మీద ఆధారపడ్డావేమో, ఒకటి సహాయం మీద ఆధారపడ్డావేమో. కానీ క్రొత్త సంవత్సరం రాబోతుంది నీ జీవితంలో. ఇక నువ్వు ఒకడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను అనేక మందికి దీవెనకరంగా మార్చబోతున్నాడు. ఆయన నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నీ స్థితిని ఆయన మార్చబోతున్నాడు. నీ తలను పైకెత్తబోతున్నాడు. ఆయన ఆకాశమైన ధననిధిని తెరిచి గొప్ప ఐశ్వర్యముతో నిన్ను నింపబోతున్నాడు. బిగ్గరగా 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 ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితం లేక ఎదరోటి సహాయం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎవడు కనికరిస్తాడని చూడవసరం లేదు. ఎవడు కనికరించి సహాయం చేస్తాడని చూడవసరం లేదు. నీ జీవితాన్ని ఆయన ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ధన సమృద్ధిని నీ బిడ్డల జీవితంలో, నీ జీవితంలో ప్రభు ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రభు యొక్క వాక్యం చెప్తున్నాడు, నీవే అప్పు చేయవా, నువ్వే అప్పిచ్చేవానిగా ప్రభు చేయబోతున్నాడు. నువ్వు తలగా, నువ్వు తోకగా ఉండవా, దేవుడు నిన్ను తలగా చేయబోతున్నాడు. ఈ పాత సంవత్సరంలో నీ జీవితంలో ఆర్థిక పరమైన ఇబ్బందులు వచ్చాయేమో, ఆర్థిక పరమైన ఇబ్బందులు వచ్చి వారి దగ్గర వీరి దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చేతులు చాపి బ్రతికేవేమో, లేదా వారి సహాయం కొరకు ఎదురు చూసేవేమో, ఎవరు నాకు సహాయం చేస్తాడని ఎదురు చూసావు. ఇక నూతన సంవత్సరాలు తెలీదు, దేవుడు నిన్ను ఆయన ఆశీర్వాదంతో నింపి నీ జోబును నింపబోతున్నాడు, నీ ధననిధిని నింపబోతున్నాడు, నిన్ను తన యొక్క ఆశీర్వాదంతో బలపరచబోతున్నాడు. మోషే అంటున్నాడు, అయ్యా నీవు వెళ్ళబోతున్న దేశము పాత దేశం లాంటిది కాదు.
నువ్వు వెళ్ళబోతున్నటువంటి సంవత్సరము పాత సంవత్సరం వంటిది కాదు. కొత్త సంవత్సరం కొరకు మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ప్రభు యొక్క వాక్యం చెబుతుంది, నేను ఆకాశ వర్ష జలము దాన్ని మీద కుమ్మరిస్తాను, దాని ధన నిధితో దాన్ని నింపుతాను. దేవునికి స్తోత్రం. ఇక మూడవది మీకు జ్ఞాపకం చేసిన ముగించడానికి ప్రయత్నం చేస్తాను. 12వ వచనం, నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశము. ఎలాగట? యెహోవా ఏం చేస్తాడట? లక్ష్య పెట్టే దేశం. అంటే కొత్త సంవత్సరంలో దేవుడు ప్రత్యేకమైన లక్ష్యాన్ని మీద ఉంచుతాడు. లక్ష్య పెట్టడం అంటే అది అర్థం ఏంటి? లక్ష్య పెట్టడం అంటే నాకు ఇంగ్లీష్లో ఏమైనా కనబడిందంటే టేకింగ్ కేర్. కేర్ తీసుకుంటాడు. కేర్ తీసుకోవడం అంటే శ్రద్ధ తీసుకుంటాడు. ఎలాంటి శ్రద్ధ తీసుకుంటాడు? ఎలా లక్ష్య పెడతాడు? ఆ లక్ష్య పెట్టడం అంటే అర్థం ఏంటి? చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో మనం చూద్దాం. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు. చింతించుచున్నాడు అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? కింద రాశాడు చూడండి, లక్ష్యము చేయుచున్నాడు. He's taking care of you అంటే ఆయన మీ గురించి ఆలోచిస్తున్నాడు, మీ గురించి చింతిస్తున్నాడు. చింతించడం అంటే అర్థం ఏంటో చెప్తాను చూడండి. మన పిల్లలు చదువుతున్నారు అనుకోండి. ఇప్పుడు మా అమ్మాయి 10th class చదువుతుంది. నేను 2 నెలల క్రితం మొదలెట్టాను. దేనికోసం? ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, ఏ కాలేజీలో ఫ్యాకల్టీ బాగుంటారు, ఏ కాలేజీలో మంచిగా ఉంటుంది, ఏ కాలేజీలో సెక్యూరిటీ ఉంటుంది, ఏ కాలేజీలో భోజనం బాగా పెడతారు, ఈ హాస్టల్ బాగుంటుందా, ఆ కాలేజీ బాగుంటుందా, డే స్కాలర్ బాగుంటుందా, నానా బాధలు పడిపోతున్నాను. ఈ పిల్లలు అడిగితాను, అమ్మా నువ్వు హాస్టల్కి వెళ్తావా ఇంటికాడ చదువుతావా అంటే మీ ఇట్టుంటాడు. ఆ పిల్లకి బాధ ఏంటి? బాధలంటే నేను పడుతున్నాను. దేవునికి స్తోత్రం. చింతించడం అంటే అదే, తన పిల్లలు ఎలాగుండాలో తల్లిదండ్రులు ఆలోచిస్తారు. అదే చింత, అదే లక్ష్య పెట్టడం, అదే శ్రద్ధ చేయటం. అది బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది. కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 10వ వచనంలో చూస్తుంటాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒక తల్లిదండ్రులు లక్ష్య పెట్టినట్లుగా, తల్లిదండ్రులు బిడ్డల మీద శ్రద్ధ చూపించినట్లుగా దేవుడు నీ పట్ల శ్రద్ధ చూపించబోతున్నాడా? తల్లిదండ్రులు నీ కొరకు ఎలాగైతే చింతిస్తున్నారో, నీ భవిష్యత్తు నీ పిల్లల కోసం నువ్వు ఎలా చింతిస్తున్నావో, నీ గురించి ఆయన అలాగు లక్ష్య పెట్టి, అలాగు లక్ష్యము చేసి చింతించి నీ గురించి ఆలోచించి నీకు మంచి భవిష్యత్తునివ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనంలో మనం చూస్తే చూడండి, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనంలో చక్కటి మాట ఉంటుంది చూడండి, త్వరగా చదువుదా మాట.
నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేనెరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కాదు. దేవునికి స్తోత్రం. ఎలాగట? దేవుడు మన పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడట. రాబోవు కాలమందు అవి ఎలాంటి అట? సమాధానకరమైనవి, అంతేగాని ఎలాంటి కాదు, హానికరమైనవి కాదు. రాబో కాలం అంటే రాబో సంవత్సరంలో దేవుడు మీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీ పట్ల ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని లక్ష్యపెట్టి మిమ్మల్ని గురించి చింతించి ఆయన మీ పట్ల కలిగి ఉండే ఉద్దేశాలు ఆయన మీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆయన మీ పట్ల కలిగి ఉన్న ప్రతి తలంపును మీ జీవితంలో ఆయన నెరవేర్చునుగాక. ఆలస్యమవుతున్న ప్రతి ఆశీర్వాదము మీ జీవితంలో సఫలమగునుగాక. పాత సంవత్సరం మీరు కోల్పోయిన ఆనందము ప్రభు నూతన సంవత్సరం అనుగ్రహించునుగాక. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక నాలుగవది మీకు జ్ఞాపకం చేస్తాను, తొందరగా ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆ 12వ వచనం అంటాడు కదా, అది ఇది దేవుడైన యెహోవా లక్ష్యపెట్టి దేశం, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ, సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు దేవుడు దాని మీద ఉంటాయంట. నూతన సంవత్సరంలో దేవుడు సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు ఆయన నిన్ను చూస్తూనే ఉంటాడు. ఆయన కన్నులు నీ మీదే ఉంటాయి. నిన్ను కాపాడు దేవుడు కొనుకడు నిద్రపోడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. నిన్ను కాపాడు దేవుడు కొనుకడు నిద్రపోడు. బైబిల్లో మాట ఉంటుంది చూడండి, ఆ మాట చదువుదాం. యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 24వ అధ్యాయం 6వ వచనంలో చూస్తాం చూడండి. వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపగా వారిని నాటెదను. దేవునికి స్తోత్రం. ఎలాగట? మేలు కలుగునట్లు వాళ్ళని చూస్తాడట దేవుడు, వారి మీద దృష్టి పెడతాడట. వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళని ఏం చేస్తాడట దేవుడు? పడగొట్టడట. పడిపోయిన వారిని ఆయన కొడతాడు, నిలబెడతాడట. ఆమేన్, హల్లెలూయా. పడిపోయిన వాళ్ళు ఏం చేస్తాడు ఆయన? నిలబెడతాడ, కడతాడట. ఒక బిల్డింగ్ కట్టినట్టుగా, ఒక గృహం కట్టినట్టుగా, ఒక సంస్థ కట్టినట్టుగా, ఒక అవకాశాన్ని కట్టినట్లుగా ఆయన కడతాడు. పెల్లగింపక వారిని నేను ఏం చేస్తాను? తీసేయను, నాటుతాను, నేను నాటి వారికి సంరక్షణ ఇస్తాను.
నూతన సంవత్సరంలో దేవుడిచ్చే వాగ్దానం ఏంటి తెలుసా? నువ్వు పాత సంవత్సరంలో పడిపోయావేమో, చితికిపోయావేమో, కానీ నూతన సంవత్సరంలో ఆయన నిన్ను కట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన కన్ను దృష్టి నీ మీద పెట్టి నువ్వు పడైపోయిన ప్రతి స్థలములో, నువ్వు పోగొట్టుకున్న ప్రతి స్థలములో, నువ్వు ఇబ్బంది పడిన ప్రతి స్థలాన్ని, నీ హృదయాన్ని గాయపడిన ప్రతి స్థలాన్ని, నువ్వు గాయపడిన ప్రతి స్థితిని ఆయన మరలా కట్టి నిన్ను సంతోషంతో నింపబోతున్నాడా, ఆనందంతో నింపబోతున్నాడా. ఆయన నిన్ను నాటబోతున్నాడు, నిన్ను స్థిరపరచబోతున్నాడు, నీ తలను పైకెత్తబోతున్నాడు. దగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరం పాత సంవత్సరం లాంటిది కాదు. పాత సంవత్సరంలో నువ్వు పెళ్ళగింపబడ్డావేమో, పాత సంవత్సరంలో అనేక మీద ఆధారపడ్డావేమో, పాత సంవత్సరంలో సమస్యలు అనుభవించావేమో, పాత సంవత్సరంలో శోధనలు అనుభవించావేమో. కానీ రాబోతున్న సంవత్సరం దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు, దీవెనకరంగా మార్చబోతున్నాడు, నీ తలను పైకెత్తబోతున్నాడు, నీ పరిస్థితిని మార్చబోతున్నాడు. ఆయన నీకు సహాయకుడిగా ఉండబోతున్నాడు, ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంచబోతున్నాడు, ఆయన నిన్ను బలపరచబోతున్నాడు, ఆయన నీకు తల్లిగా తండ్రిగా ఉండబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక పాత సంవత్సరపు పరిస్థితులన్నీ మర్చిపో, వీటిని విడిచిపెట్టు. ఇక 3 దినాలు ఉన్నాయి, ఈ 3 దినాల్లో పాత జీవితాన్ని విడిచిపెట్టు. ఇక నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాల కొరకు ఎదురు చూడు. ప్రభు ఇచ్చిన ప్రతి వాగ్దానం నీ కుటుంబంలో నెరవేరునుగాక. నీ ప్రభు ఇచ్చిన ప్రతి వాగ్దానం మన కుటుంబంలో ఫలభరితంగా మార్చబడునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం మన హృదయాలు తెరుద్దాం, మన మనసును తెరుద్దాం, ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం మన హృదయాలు తెరిచి ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం హృదయాలు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. మీరు విడిచి వచ్చినటువంటి దేశం లాంటిది కాదు మీరు వెళ్ళబోయే దేశం. మీరు విడిచిపెట్టి వచ్చినటువంటి పాత సంవత్సరం లాంటిది కాదు కొత్త సంవత్సరం. ఈ కొత్త సంవత్సరంలో దేవుడు నూతన ఆశీర్వాదాలతో మిమ్మల్ని నింపబోతున్నాడు. ఆ దేశంలో కొండలున్నాయా? నువ్వు హెచ్చింపబడవలసిన సమయం వచ్చిందా? దేవుని సన్నిధి నీతో ఉంటుంది. ఒకవేళ దిగజారిన స్థితి వస్తుందా? పడిపోయేటువంటి స్థితి వస్తుందా? ఖచ్చితంగా దేవుని యొక్క సహాయం నీకు అక్కడ ఉంటుంది. ఆయన నీకు సహాయం చేస్తాడు. అయా ఇగో తండ్రి, అసాధ్యమైన కార్యం లేదు నాయన, సర్వాధికారమైన దేవుడు నాయన. అవునా, మా జీవితం పాత సంవత్సరం మా జీవితంలో ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు, హేళనలు తీసుకొచ్చిందయ్యా. పాత సంవత్సరం ఎన్నో శ్రమలు అనుభవించావయ్యా, ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపావు నాయన. కానీ నాయన నూతన సంవత్సరంలో మీ వాగ్దానంతో మమ్మల్ని నడిపిస్తున్నారు. మీరు వాగ్దానం చేస్తున్నారు, నీకు తోడై ఉంటారు, సహాయం చేస్తారు, నేను బలపరుస్తాను. ఒకరి మీద నువ్వు ఆధారపడద్దు, నేనే నిన్ను ఒక అనేక మందికి ఆదరణకర్తగా చేస్తాను.
ఓ చక్కటి వాగ్దానాలు మీరు మాకు ఇచ్చారయ్యా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఒకసారి ఆలోచన చేయి. నీ పాత సంవత్సరంలో నీ కథ ఎలా ఉందో, నీ జీవితం ఎలా ఉందో, నా యేసయ్య నీ మొత్తం జీవితాన్ని, నీ కథ అంతటిని క్రొత్త సంవత్సరంలో, ఈ క్రొత్త సంవత్సరంలో మార్చాలనుకుంటున్నాడు. నీ జీవితాన్ని మార్చాలనుకుంటున్నాడు. నీ జీవిత విధానాన్ని మార్చాలనుకుంటున్నాడు. నీ బ్రతుకును మార్చాలనుకుంటున్నాడు. నిన్ను కృపతో నింపాలనుకుంటున్నాడు. నిన్ను సమాధానంతో నింపాలనుకుంటున్నాడు. నీ తలను పైకెత్తాలనుకుంటున్నాడు. నిన్ను ఆశీర్వాదకరంగా మార్చాలనుకుంటున్నాడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చాలనుకుంటున్నాడు నా యేసయ్య. Glory, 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 glory Jesus. బిగ్గరగా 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 మన జీవితాన్ని మార్చి యేసయ్యకు స్తోత్రం చెబుదాం. గ్లోరీ, హల్లెలూయా, గ్లోరీ జీసస్. స్తోత్రం, స్తోత్రం. సర్వకృపానిధి ప్రేమగలన ప్రభువా, మీ ఘననామాన్ని బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. ఇగో తండ్రి, కొత్త సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం అయ్యా. ఇగో తండ్రి, మేము వచ్చినటువంటి దేశము వంటిది కాదు మేము వెళ్ళే దేశం అన్నాం. మేము వచ్చినటువంటి సంవత్సరం వంటిది కాదు మేము వెళ్ళబోయే సంవత్సరం అయ్యా. ఇగో తండ్రి, ఈ పాత సంవత్సరంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో హేళనలు, ఎన్నో శోధనలు, ఎంతో కన్నీరు, ఎన్నో నిద్రలేని రాత్రులు మేము గడిపాం అయ్యా. ఇగో నూతన సంవత్సరంలో మాకు నూతన ఆశీర్వాదంతో, నూతన వాగ్దానంతో మమ్మల్ని నడిపిస్తున్నారు. నీ కృపతో మిమ్మల్ని ఎదుర్కొనడానికి సహాయం చేయండి. నీ కృపను పొందుకునే సహాయం దయచేయండి అయా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, ప్రతి జీవితంలో నూతన ఆశీర్వాదం, నూతన మహిమను మీరు ఉంచండి. నూతన కృపను మీరు ఉంచండి. నీ సన్నిధిని వారికి తోడుగా ఉంచండి. ఈజిప్టు వలె కాక పరమ నానా కనాను వలె నీ కృపను పొందుకునే సన్నిధి మీకు దయచేయండి. నీ కృప చేత బలపరిచి మీరు మహిమ పొందమని, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ ఆశీర్వాదం నుంచి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.